శుభ సందర్భం. సో మా వేములవాడ పట్టణంలో ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఆగిపోయిన ఈ మేజర్ బ్రిడ్జ్ పని కూడా ఈరోజు మన విప్ గారు చొరవతో, మన డిఈ గారు, ఈ గారు, మరి కాంట్రాక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ చొరవతో ఈరోజు మొదలు పెట్ట పెడుతున్నారు. సో దీనికోసం నేను I'm very thankful to you sir. మీకు చాలా కష్టపడి గవర్నమెంట్ నుంచి ల్యాండ్ ఎక్విజిషన్ అమౌంట్ తీసుకువచ్చి అట్లా చేశారు. అదేవిధంగా నేను మా ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారికి కూడా thanks చెప్తున్నా. ఎందుకంటే వీళ్ళు కూడా వెంటనే ఒక టూ మంత్స్ టైం లోపే అది మొత్తం ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ చేశారు. ఒక టెన్ ఇయర్స్ నుంచి పెండింగ్ ఉన్న ల్యాండ్ ఎక్విజిషన్ కూడా కంప్లీట్ చేశారు. దానికోసం revenue department, R and B department, municipal డిపార్ట్మెంట్కి చాలా చాలా thank you.
పది సంవత్సరాలుగా పడవడ్డటువంటి బ్రిడ్జి నిర్మాణానికి, పునర్నిర్మాణానికి ఈరోజు ఈ ప్రభుత్వం సంకల్పం తీసుకొని ముందుకు పోయే క్రమంలో బాగా గుర్తు, రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఈ బ్రిడ్జి నిర్మాణానికి ఆనాటి ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు భూమి పూజ కార్యక్రమాన్ని కాంపేసి పది సంవత్సరాలు పూర్తవుతున్నా పట్టించుకున్న పాపాన పోలేని సందర్భంలో ఆనాడు ప్రశ్నించే గొంతుకలకైన మనం అనేక మార్లు ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని, శివరాత్రి వచ్చిందంటేనే రంగురంగుల బ్రోచర్లలో ఈ మూడో వీడియో ఉందని చూపిస్తున్నారు తప్ప రంగురంగుల ఫోటోలలోనే ఈ మూడో బ్రిడ్జి మీద కార్లు రయ్యమని వేల దేవస్థానానికి వచ్చినట్టు చూపిస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో మూడో బ్రిడ్జి లేదని కండ్లకు కట్టినట్టుగా మనం అనేక ఆందోళన చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినా ఆనాటి పాలకులు పట్టించుకున్న పాపాన పోకపోవడం వల్ల పదేళ్లుగా పడావు పడ్డటువంటి ఈ బ్రిడ్జి నిర్మాణానికి, పదేళ్లుగా పడావు పడ్డటువంటి మరిపల్లి ప్రాజెక్ట్ పనులు మనం ప్రారంభం చేసినట్టుగానే, కలిగొండ సూరం ప్రాజెక్ట్ పనిచేసినట్టుగానే, లచ్చపేట రిజర్వాయర్కు వెళ్ళే కాలువల పనులు అంటే పదేళ్లలో పడావు పెట్టి ఆయా ప్రాంతాల్లో ప్రజలు సుదీర్ఘంగా ఎదురు చూస్తున్నటువంటి పనులన్నీ కూడా ఒకటొకటి ఈరోజు మోతుకురాపేట చందుర్తి రోడ్డు లాంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఒకటొకటి ఒకటొకటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారి చొరవతోటి అనేక నిధులు మనం తీసుకొని వచ్చి మూడు మాసాల క్రితం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు గారు కూడా వచ్చిండ్రు. ఎనిమిది మంది మంత్రుల సమక్షంలో మన వేములవాడ ఆలయ అభివృద్ధి కోసం కూడా నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పుకు సంబంధించి అంశం కానీ, అన్నసత్రానికి సంబంధించి ముప్పై ఐదు కోట్లతో భూమి పూజ కార్యక్రమాలు కానీ, ఆలయ ప్రాకారాన్ని విస్తరించడానికి ఆ ప్రభుత్వాల ఆడంబరాలకు అయింది. మనం ఈరోజు భక్తుడు భగవంతుడికి అనుసంధానం చేసేటువంటి దేవాలయాన్ని విస్తీర్ణం చేయాలని చెప్పండి, వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి శీఘ్రమైన దర్శనం కల్పించేటువంటి కార్యక్రమం చేయడానికి కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంలో ఇంచుమించు ఆ రోజు ఏడు వందల పైచిలుకు కోట్లతోటి మనం భూమి పూజ చేసుకున్న క్రమంలో ఇక్కడ కూడా మనం చేసుకున్నటువంటి సందర్భాన్ని.